Hi viewers, welcome back to our channel N R H gold price channel. రోజు రోజుకైతే మళ్ళీ బంగారం ధరలు పెరుగుతూ వస్తున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి, దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో చూసే ముందు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. అగ్రరాజ్యం అమెరికాలో బంగారం ధరలు భారీగా పెరిగాయి. అక్కడ గత రెండు వారాల కంటే ఇప్పుడు గరిష్ట స్థాయికి చేరుకొని ఒక్క ఓన్స్ పసిడి డా యాభై డాలర్లకు పెరిగింది. రెండు వేల ఏడు వందల పద్దెనిమిది డాలర్ల దగ్గర చేరింది. యుఎస్లోని ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందని వార్తలు వస్తున్నాయి. దీంతో ట్రెజరీ బాండ్ల మీద పెట్టుబడి పెట్టిన వారి వచ్చే రాబడి తగ్గుతుందని, అలా ఇన్వెస్ట్మెంట్ చేసిన వారు తమ పెట్టుబడులను ముందుగానే బంగారం వైపు తరలిస్తున్నారని తెలుస్తుంది. దీనివల్లే అనూహ్యంగా గోల్డ్ డిమాండ్ ఏర్పడి ధర పెరుగుతుందని అనలిస్టులు అంటున్నారు. కాగా చైనాలో న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. దీంతో అక్కడి జనం ఎగబడి బంగారం కొంటున్నారు. గోల్డ్ రేటు పెరగడానికి ఇది కూడా ఒక కారణమని వినిపిస్తుంది. తులం ఎంత అంటే నిన్న మొన్నటి వరకు బంగారాన్ని కొనేందుకు అందరూ ఎగబడ్డారు. గోల్డ్ రేట్స్ పడిపోవడంతో డిమాండ్ మరింత పెరిగింది. అయితే ఒక్క రోజులోనే పసిడి ధరలు అమాంతంగా పెరిగాయి. డిసెంబర్ పదకొండు బుధవారం నాడు బంగారం ధరలు పెరిగాయి. మంగళవారంతో పోలిస్తే గోల్డ్ రేట్ ఏకంగా వెయ్యి రూపాయలు పెరిగింది. తులం పసిడి ధర ఇంకోసారి ఎనభై వేలు టచ్ చేసే అవకాశం ఉంది. ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ చూసుకుంటే ఎనభై వేల అరవై రూపాయలకు పెరిగింది. అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అయితే డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలుగా ఉన్నది. ఒక్క రోజులోనే పసిడి ధరలో ఇంత మార్పు రావడానికి అంతర్జాతీయ నెలకొన్న ఆర్థిక పరిస్థితులు ప్రధాన కారణమని చెబుతున్నారు నిపుణులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.